మాస్ మహారాజా రవితేజ నటించిన తాజా సినిమా మాస్ జాతర త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే సినిమా బజ్ ఊపందుకుంటుండగా ప్రొడ్యూసర్ నాగవంశీ ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక కీలక విషయం వెల్లడించారు. అక్టోబర్ 31న వరల్డ్ వైడ్ రిలీజ్ కాబోతున్న ఈ సినిమా ముందు రోజే అంటే అక్టోబర్ 30న పెయిడ్ ప్రీమియర్స్ నిర్వహించాలని యోచనలో ఉన్నట్లు తెలిపారు. ఇంతకీ ప్రేక్షకులు ఆ ప్రీమియర్స్ కి వస్తారా లేక అడ్వాన్స్ టాక్ తో థియేటర్లకు వచ్చే ముందు ఆలోచించరా అనేదే ఇప్పుడు హాట్ టాపిక్. గతంలో నాగవంశీ నిర్మించిన లక్కీ భాస్కర్ సినిమాకు కూడా ప్రీమియర్స్ వేసి మంచి ఫలితం అందుకున్నారు. ఆ సినిమా పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకొని మంచి ఓపెనింగ్ సాధించింది. ఇప్పుడు అదే ఫార్ములాను మళ్ళీ ట్రై చేయాలని మేకర్స్ భావిస్తున్నారు. ఇక మాస్ జాతర విషయంలో మాత్రం పర్యవేక్షణకు ఉన్న అంశాలు మరెన్నో. రవితేజకు ఇది వరుస ప్రయోగాల్లో మరో మూవీ. ఈసారి ధమాకాలో ఆల్రెడీ కెమిస్ట్రీ పండించిన శ్రీలీలతో మళ్లీ జత కడుతున్నారు. దర్శకుడు భాను భోగవరపు తెరకెక్కిస్తున్న ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తోంది. అయితే సతీమణులు ఇచ్చిన రీసెంట్ ఉదాహరణలతో చూస్తే Tollywood లో ప్రీమియర్స్ అంతగా పని చేయడం లేదు. పెద్ద హైప్ తో వచ్చిన మిత్రమండలి మూవీ ముందు రోజు ప్రీమియర్స్ ద్వారా నెగిటివ్ టాక్ రావడంతో రిలీజ్ రోజు కలెక్షన్లపై ప్రభావం పడింది. అందుకే ఇప్పుడు నిర్మాతలు తాము తీసిన కంటెంట్ పట్ల నమ్మకంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టంగా తెలుస్తోంది. ఇంకా మాస్ జాతరపై బజ్ మాత్రం ఇప్పుడిప్పుడే పెరుగుతోంది. యూత్ ని ఆకర్షించేలా ప్రమోషనల్ కంటెంట్ వదులుతున్నారు. కానీ ప్రేక్షకుల ఆసక్తి ఎలా మారుతుందో చూడాలి. ప్రీమియర్స్ కి జనాలు వస్తారా? సినిమా పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకుంటుందా? లేక మళ్ళీ అదే ఫలితాలు మాయాజాలమా అన్నది ఇంకొన్ని రోజుల్లో తేలనుంది.